నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, కొంతమందికి వచ్చేసి అన్నీ ఉంటాయి, సంపాదన ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎంత సంపాదన ఉన్నా కానీ ఏదైనా చేయాలి అనుకున్న పనులు వారు చేయలేరు. ఫర్ సపోజ్ వచ్చేసి ఒక ల్యాండ్ తీసుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలి అనేసి అని అనుకుంటారు, కానీ కొనుక్కోలేకపోతారు. అంటే అలాంటి సమయంలో ఏం చేయాలంటే సుఖము సంపాదన పొందాలి అంటే మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
ఈ సుఖము సంపద పొందడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కారణాలు, అందరికీ ఒకటే కారణం ఉండదు. సుఖము సంపద లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ అందరికీ రీజన్ ఒకటి కాదు. కొంతమందికి జాతకం బాగుండక, కొంతమందికి వాళ్ళ పేరులో నెంబర్ బాగోక, కొంతమందికి వాళ్ళ బుద్ధి ఆలోచన పనులు బాగాలేక, కొంతమందికి వాళ్ళు ఉండే ఇల్లు వాస్తు బాగోక, రకరకాల రీజన్స్. ఇప్పుడు ఇంట్లో నలుగురు సభ్యులు ఉన్నారనుకోండి, నలుగురు జాతకాలు బాగుండాలి. ఏంటి ముఖ్యంగా ఇంటి యజమాని, ఆ ఇంట్లో భార్యాభర్త ఎవరున్నారో వాళ్ళు జాతకాలు బాగుండాలి, వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ బాగుండాలి. ఒక కుటుంబం పైకి రావాలంటే భార్యాభర్తల అండర్స్టాండింగు, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళు ఎదిగే వాళ్ళ జీవితంలో పైకి రావాలనుకునే విధానం, వాళ్ళు చేసే మంచి పనులు లేదా వాళ్ళు చేసే చెడ్డ పనులు, వాళ్ళు చేసే మంచి ఆలోచనలు లేదా వాళ్ళు చేసే దుష్ట ఆలోచనలు, ఇవే ఫలితాలను ఇస్తాయి ఎక్కువగా. జాతకము వాస్తు అన్నీ ఉన్నా కూడా ఆ జాతకం బాగాలేని కారణము, వాస్తు బాగాలేని కారణము దేని మీద ప్రభావం చేస్తుందంటే మన మైండ్ మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనకి టైం బాగాలేనప్పుడు టైం బాగాలేనట్టుగా చెడు ఆలోచనలు వస్తాయి, చెడు మార్గం వైపే పయనిస్తాము, చెడు పనులే చేస్తాము. సో కొంచెం దీన్ని గుర్తెరిగి అసలు సుఖము సంపద మనకేం కావాలి, మన ఆలోచన తీరు ఎలా ఉంది, మనం మన ఎదుటి వాళ్ళకి మనం మంచి కోరుకుంటున్నామా, వాళ్ళకి దయ చూపిస్తున్నామా, లేకపోతే ఎదుటి వాళ్ళని చూసి పక్క వాళ్ళని చూసి ఇతరులను చూసి ఈర్ష్య పడుతున్నామా, జలస్ ఫీల్ అవుతున్నామా? ఇప్పుడు మనకి లేదని బాధపడడం ఒక ఎత్తు అయితే, మాకున్నా లేకపోయినా వాళ్ళకుందని ఏడవటం అనేది ఒక చాలా పెద్ద దుర్మార్గమైన బాధ. సో ఇవాళ రోజున ఎట్లా ఉందంటే పరిస్థితి, ఒకళ్ళు బాగున్నారు అంటే చూసి ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు.
సో ముందు మన బుద్ధిని సక్రమంగా పెట్టుకోవాలి. బుద్ధిని సక్రమంగా పెట్టుకొని మనం చేసే పనులు కరెక్ట్గా పెట్టుకొని, కాస్త దైవచింతన నేర్పరుచుకొని, కాస్త ధార్మిక భావాల్ని ఆధ్యాత్మిక భావాలని మనసులో పెంపొందించుకోవడం, ఎప్పుడూ నిరంతరం మంచి ఆలోచిస్తూ ఉంటాం, మంచి పనులే చేస్తూ ఉంటాం, వీలైనంత ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తుంటాం, సహాయం చేయకపోయినా గాయం చేయకుండా ఉండడం, ఇవన్నీ కూడా సుఖము సంపద రావడానికి తోడ్పడతాయి. ఇవి రావట్లేదు అంటే కారణం ఎక్కడో వీటిల్లో ఇబ్బంది ఉంది, ఎదుటి వాళ్ళకి మన వల్ల ఏదో చెడు జరుగుతుంది, ఎదుటి వాళ్ళకి మన వల్ల ఏదో ఇబ్బంది కలుగుతుంది, ఎవరికో మన వల్ల చెడు జరిగింది, ఇలాంటివన్నీ ఆలోచించి అలాంటి పునరావృతం కాకుండా చూసుకుంటూ ఉండాలి. అప్పుడే మనం చేసే పరిహారాలు కానీ, మనం చేసుకునే ప్రార్థనలు కానీ, మనం చేసుకునే పూజా పునస్కారాలు ఫలించి ఆ దైవానుగ్రహం మనకు లభిస్తుంది. ఇప్పుడు మనం ప్రవర్తన సరిగ్గా ఉండకపోతే దైవం అనుగ్రహం ఎలా, ఎన్ని పరిహారాలు చేస్తే మటుకు దైవం ఎందుకు అనుగ్రహిస్తుంది, కాలం ఎందుకు అనుగ్రహిస్తుంది, గ్రహాలు ఎందుకు అనుగ్రహిస్తాయి? అనుగ్రహించవు కదా. సో సుఖము సంపద కావాలంటే ముందు మనం ఆ కుటుంబంలో ఉన్న భార్యాభర్తలు ఇద్దరు కూడా 10 మందితో మంచిగా ఉండడం, 10 మందితో మంచిగా మాట్లాడడం, 10 మంది మంచి కోరుకోవడం, మనకు చేతనైనంత సహాయం చేయడం, వీలున్న మాట సహాయం కూడా ఉడత సహాయం. శ్రీరామచంద్ర ప్రభువు రామసేతు కట్టేటప్పుడు ఉడత నేనేం చేయగలను అని తను నీళ్ళల్లో మునిగి వచ్చి ఇసుకలో పొర్లి ఆ ఇసుకని రాల్చింది అక్కడ. దాన్ని ఉడత సహాయం అంటారు. సో మనం చేయగలిగినంత సహాయం చేయకపోయినా పర్లేదు, ఇది కలియుగం కాబట్టి గాయం చేయకుండా ఉంటే మంచిది. అప్పుడు ఆ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. సరే, అన్నీ బాగున్నాయంటే మరి మాకు ఏం చేస్తే బాగుంటుంది అంటే దీనికి లలితా సహస్రనామంలో ఒక అద్భుతమైన మంత్రం శ్లోకం ఉంది. దాన్ని కనుక మనం నిత్యం ఒక 41 రోజుల పాటు రోజుకు 108 సార్లు జపం చేసుకోవడం వల్ల, అనుష్ఠించడం వల్ల తప్పకుండా సుఖ సంపదలు కలుగుతాయి. సో దీనికి కొంచెం శుక్రవారం పూజా విధానం కూడా ఉంటుంది. రోజు జపం చేసుకోవడం, అమ్మవారి దగ్గర పూజ చేయడం, మీకు స్తోమత కొలది నివేదించడం, శుక్రవారం నాడు మటుకు కొంచెం విశేషంగా పాయసం అవి చేసి పెట్టడం చేయాలి. చేసుకుంటే మీ కుటుంబంలో సుఖ సంపదలకి లోటు లేకుండా, సుఖ సంపదలు మీ కుటుంబంలోకి రావడానికి ఏ అడ్డుపడుతున్నాయో ఆ అడ్డంకులన్నీ తొలగి మీ ఇంటికి సుఖ సంపదలు చేరుకుంటాయి. ఈ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. సుఖారాధ్యా శుభకరీ శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇది మంత్రం. మళ్ళీ ఇంకోసారి చెప్తా మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. సుఖారాధ్యా శుభకరీ శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని ఒక శుక్రవారం నాడు మీరు చక్కగా స్నానపానాదులు ప్రాతకాలంలో మొదలుపెట్టి ఈ జపాన్ని రోజుకి, ఈ మంత్రాన్ని రోజుకి 108 సార్లు. లేదండి నాకు 108 సార్లు కుదరదు అంటారా, పోనీ 54 సార్లు. అది కూడా కుదరదండి నేను బిజీ అండి చాలా అంటారా, 21 సార్లు అనుకోండి. 21 సార్లు అనుకుంటే 6 నెలలలో వచ్చేది, 54 సార్లు అనుకుంటే 3 నెలల్లో వస్తుంది, 108 సార్లు అనుకుంటే 40 రోజుల్లో వస్తుంది. సో అధికస్య అధికం ఫలం. మనం ఇచ్చే ప్రయారిటీని బట్టే అమ్మవారు కూడా మనకు ప్రయారిటీ ఇస్తుంది. మనం ఒక్కళ్ళమే కాదు కదా, సకల చరాచర జగత్తు ఆవిడ పాదాల చెంత ఉంది. సో శుక్రవారం నాడు 2 తమలపాకులు అమ్మవారి ముందుంచి, లలిత అమ్మవారి ముందుంచి, ఒక తమలపాకులో కుంకుమతో పూజ చేయాలి, ఒక తమలపాకులో పసుపుతో పూజ చేయాలి. పసుపు కుంకుమలు రెండిటితో ఇదే మంత్రంతో అమ్మవారికి పూజించి క్షీర పాయసం అంటే పాలతో చేసిన పాయసము, పులిహోర, ఈ రెండు ప్రతి శుక్రవారం నాడు నివేదించి నిష్టగా శుక్రవారం నాడు ఉండి, ముఖ్యంగా భార్యాభర్తల ఆ శుక్రవారం నాడు గొడవ పడకుండా, శుక్రవారం నాడు ఇంట్లో కీచులాటలు జరగకుండా, శుక్రవారం నాడు మీ ఇంట్లో పిల్లలుంటే ఆ పిల్లల్ని కొట్టి తిట్టి హింసించకుండా, ఇవన్నీ పరీక్షలు అన్నమాట. అంటే దురదృష్టం పెట్టే పరీక్ష ఎట్లా ఉంటుందంటే, అదృష్టం ఒకసారి తలుపు తడుతుంది, దురదృష్టం తీసేదాకా కొడుతుంది అంటారు. సో దురదృష్టం, ఇప్పుడు మనకు అదృష్టం రావాలంటే ఆ జ్యేష్ఠాదేవి దురదృష్టం అడ్డుపడుతూ ఉంటుంది. ఎలా? మీ మైండ్లో దూరి మీ కోపాన్ని తెప్పిస్తుంది, మీకు ఆవేశాన్ని తెప్పిస్తుంది, మిమ్మల్ని మూర్ఖంగా ఆలోచించేలాగా చేస్తుంది. ఆ రోజే భార్యాభర్తలు కొట్టుకుంటారు, ఆ రోజే పిల్లలతో ఇబ్బంది పెడతారు. సో ఇలాంటివన్నీ జరగకుండా చూసుకొని ప్రతిరోజు 108 సార్లు ఈ మంత్రాన్ని జపం చేసుకొని, అట్లాగే శుక్రవారం నాడు ఇది చేసుకొని ఇట్లా 41 రోజులు చేస్తే తప్పకుండా మీ ఇంట్లో సుఖ సంపదలకి ఏ లోటు ఉండదు. మీరు కోరుకునే స్థలాలు, ఇళ్ళు, పొలాలు, లేకపోతే నగ నట్ర, మీ కోరిక ఏది ఉందో అది తీరడానికి అమ్మవారి అనుగ్రహం 100కి 100% రిపీట్, 100కి 100 పాళ్ళు అమ్మవారి అనుగ్రహంతో అవన్నీ తీరడానికి రాచమార్గం ఏర్పడుతుంది.
ఓకే గురువుగారు, సుఖ సంపదలు పొందాలి అంటే ఏం చేయాలి? అలాగే ఏ అమ్మవారిని పూజిస్తే మనకి సుఖ సంపదలు పొందుతాయి? అలాగే ఎటువంటి రెమెడీ చేసుకుంటే మనకి బాగుంటుంది అనే అంశం గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మతి భవ.